ప్రసాద్ అన్న కొంచెం ముందుకు పోండి, కొంచెం ముందుకు పోండి.
నాగమణి
उसका नाम बोला నాగమణి, నాగమణి. అరే నాగమణి రే.
రామన్న కొద్దిగా అన్న, రామన్న నా కొద్దిగా ఫ్రీ అవ్వండి అన్న. అదే జర ఫ్రీ ఫోటో అవుతాను అదే అన్న, అన్న మీరు కొద్దిగా వెనక్కి రండి అన్న. అన్న కొద్దిగా వెనక్కి రండి, ఫ్రీ అవ్వండి కొద్దిగా, కొద్దిగా ఫ్రీ అవ్వండి వెనక్కి.
ఇవాళ మా అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారికి నందిగాం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఇవాళ మా పండుగ రోజు పొద్దున్న నుంచి నందిగామలో అనేక జాయినింగ్లు ఇవాళ చూస్తుంటే గత వారం రోజుల నుంచి కూడా నందిగామ, ముఖ్యంగా నందిగామ పట్టణంలోనే కాదు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్లో పనిచేసో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్కు వెళ్ళో అటువంటి ఎన్నో కుటుంబాలు గత 40 సంవత్సరాలుగా వైరు వర్గాలుగా ఉన్న ఎన్నో కుటుంబాలు ఇవాళ రాష్ట్ర అవసరాల కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన రాష్ట్ర అభివృద్ధి చెందాలని నందిగామ నియోజకవర్గంలో అత్యధికంగా జాయిన్ అవుతున్నారు. ఈ జాయినింగ్లు చూస్తుంటే ప్రత్యర్థి పార్టీలకు వణుకు పుట్టి రకరకాల చేష్టలు చేస్తున్నారు. వారు ఏది కూడా రకరకాల పుకార్లు కూడా పుట్టిస్తున్నారు. మా కార్యకర్తల దగ్గరికి వెళ్ళి రకరకాలుగా ప్రలోభాలు గురి చేద్దామని ట్రై చేస్తున్నారు. మేమందరం కరుడు కట్టిన తెలుగుదేశం సైనికులం, మేమందరం తెలుగుదేశంతోనే ఉంటాం. అంతేకాకుండా ఈ జాయినింగ్లు చూసినాక మేమేదో 15 నుంచి 20 వేలు మెజార్టీ వస్తుంది అనుకుంటున్నాం, కానీ 30 నుంచి 40 వేలు మెజార్టీ మినిమం నందిగామ నియోజకవర్గంలో రాబోతుంది. తంగిరాల సౌమ్య గారు మళ్ళీ ఒక రికార్డు రాయబోతున్నాం. 30 నుంచి 40 వేల రికార్డుతో నందిగామ నియోజకవర్గం తెలుగుదేశం ఆల్రెడీ అది ఎప్పుడో కంచుకోట. అందరూ కూడా నాయకులు అందరూ కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేస్తున్నారు. వాళ్ళు ఒకటే చెప్పారు మొన్న ఎప్పుడో, నోటిఫికేషన్ రానివ్వండి, నందిగామ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అని చెప్పారు. నిజంగా వాళ్ళు చెప్పిన దానికి మూడింత రెట్లుగా జాయిన్ అవుతున్నందుకు వచ్చిన పార్టీలో కొత్తగా వచ్చిన వారికి ఇవాళ మా నారా చంద్రబాబు నాయుడు గారు మా జన్మదినం సందర్భంగా మీరు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా అందరం కలిసికట్టుగా ఉంటాం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు రేపు 22వ తారీఖు సౌమ్య గారి నామినేషన్ ఎదుట పార్టీ వాళ్ళకి వణుకు పెట్టించే విధంగా జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటా తప్పకుండా అందరూ కూడా ఆ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనాలని అందరినీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. గత కొన్ని రోజులుగా టీడీపీలోకి వలసలు ఏ విధంగా వస్తున్నాయో చూస్తున్నాం. మరి ఈ రోజు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఒక ప్రముఖ వ్యక్తి, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ కురగంటి ధర్మారావు గారు, వారి మిస్సెస్ మాజీ ఎంపీటీసీ గారు, అదేవిధంగా వారితో పాటు 10 మంది ఈరోజు చింతలపాడు నుంచి తెలుగుదేశం పార్టీలో రావడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ప్రభుత్వ వ్యతిరేకత ఉందో నందిగామలో అయితే తీవ్ర వ్యతిరేకత బ్రదర్స్ మీద ఈరోజు ప్రజలు చూపిస్తున్నారు. రోజు వలసల పర్వం మొదలైంది. చాలా సంతోషంగా ఉంది. ఇవన్నీ చూసి తప్పకుండా మేము మంచి మెజార్టీతో మేము నందిగామలో ఎన్డీఏ కూటమి జెండా ఎగరవేయబోతున్నాం. అదేవిధంగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు ఈరోజు మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక పండుగలాగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రేపు 22న నామినేషన్ వేయబోతున్నాను. నందిగామ నియోజకవర్గ బీజేపీ, తెలుగుదేశం, జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా విన్నవించుకున్నాను. అందరూ కూడా వచ్చి భారీ సంఖ్యలో ఈ నామినేషన్ విజయవంతం చేయండి. ర్యాలీ ఉంటుంది, ర్యాలీ తర్వాత భారీ బహిరంగ సభ ఉంటుంది కాబట్టి అందరూ కూడా తప్పకుండా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను. వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు, వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి ఎప్పుడు కూడా మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాను.